ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
ఆ ఏ ఆ
ఆ
ఆ.
అనుకోగా అనుకోగా ఒక క్లైమాక్స్ ఫైనలైజ్ అయింది. ఆ ఆదివారం అన్నపూర్ణ స్టూడియోలో షూట్. రుక్మిణి వేషం వేసే అనిత భర్త క్యారెక్టరు అంత ముందేసిన ఆ చీరాల స్టేజ్ ఆర్టిస్ట్ కాకుండా స్నేహం శంకర్ గారు వేస్తున్నారు. ఆ వేటతో క్లైమాక్స్ పని పూర్తయ్యాక ఎడిటింగు, డబ్బింగు, ట్రిమ్మింగు చేసేసాక మొత్తం సినిమాని మళ్ళీ చూసిన ramojirao గారు థియేటర్లోంచి బయటకు వస్తా, ఇప్పుడు బాగుంది ఆ సినిమా, మిగతా పనులు కానివ్వండి మరి అన్నారు. నవ్వేసి నేను ఇంకేం మాట్లాడకుండా అక్కడి నుంచి కదులుతుంటే, అవును ఆ నిరంతరము వసంతములే పాట ఉంది కదా, ఆ పాటలో ఆ షార్ట్స్ అన్ని ఎక్కడ తీసావు అన్నారు. మద్రాసు శివార్లో ఉండే మణిమంగళం అనే ప్రాంతం సార్ అన్నాను. అలాగా చాలా బాగున్నాయి అంటే నవీనైన కారెక్కి వెళ్ళిపోయారు. నేను, మిక్కిలినేని జగదీష్ బాబు, బాపినీడు గారు కలిసి ఆర్ఆర్ డేట్స్ ఫైనలైజ్ చేస్తాడని ఇళయరాజా గారి ఇన్ఛార్జి కళ్యాణం దగ్గర తిరుగుతున్నప్పుడు, బాపినీడు గారు ఈ సినిమాకి ఖర్చు ఎంత అయిందండి అన్నాను. కళ్ళు మూసుకుని లెగ్గట్టిన బాపినీడు గారు ఫస్ట్ కాపీ వచ్చేటప్పటికి ఇరవై రెండు లక్షల దాకా అవుద్దన్నట్టు చెప్పారు. అలాగా అన్నాను నేను. తర్వాత టాపిక్ మారింది మా మాటలో. తిరగ్గా తిరగ్గా మా ఆర్ఆర్ డేట్స్ ఫైనలైజ్ అవడంతో ఒక రోజు నుంచి ఆర్ఆర్ మొదలైంది ప్రసాద్ డీలక్స్ థియేటర్లో. అది జరుగుతుండగా నన్ను కలుస్తున్న తర్వాత సినిమా ప్రొడ్యూసర్లకి ఆ మధ్య రాజమండ్రిలో అనుకున్న స్టోరీ లైను చెప్పాను. వినేసి వెళ్ళిపోయిన వాళ్ళు మర్నాడు వచ్చి, బాగుందండి, అయితే సినిమా అంతా అరకులో ఉంటుందండి అన్నారు. నైంటీ పర్సెంట్ అన్నాను. మ్యూజిక్ ఇళయరాజా గారే కదా అంటే అంతే కదా అనేసి థియేటర్లోకి వెళ్తే అప్పుడే వచ్చిన నాతో, రీల్ చూస్తున్నప్పుడు పక్కన లేకుండా ఎక్కడికి వెళ్తావురా నువ్వు అన్నారు రాజా గారు. ఎవరో ప్రొడ్యూసర్లు వస్తేనే అంటే ఆగి, ఏమన్నా చెప్పాలా నాకు అన్నాను. అవును అన్నారు. ఏంటి అన్నట్టు చూశాను. ఈ సినిమా కూడా బాగా ఆడేలాగా ఉంది, అదే నేను చెప్పబోయేది అన్నారు. ఆ ప్రేమించి పెళ్ళాడు సినిమా ఫస్ట్ కాపీ వచ్చింది. ఆ సాయంత్రం ఆండాళ్ ప్రివ్యూ థియేటర్లో వేసిన ఆ ఫస్ట్ ప్రొజెక్షన్కి చాలా మంది ప్రముఖులతో పాటు నా గురువులు కె విశ్వనాథ్ గారు కూడా ఫ్యామిలీతో పాటు వచ్చారు. షో అయ్యాక నా దగ్గరికి వచ్చిన స్టిల్ సత్యనారాయణ, విశ్వనాథ్ గారు కూర్చున్న ఆ సీటు వెనకాల వరుసలోనే కూర్చున్నాను. ఇంటర్వ్యూలప్పుడు ఆయన వారి వైఫ్తో మాట్లాడుతుంటే విన్నారయ్యా అన్నాడు. ఏ విన్నావు, ఏం మాట్లాడారు అన్నాను. ఈ Vamsy ఇంటర్వ్యూలో అది మన దగ్గర పనిచేసినట్టు అది చెప్తున్నాడు, కానీ ఈ సినిమా చూస్తుంటే ఇతరుల్లో ఆ భారతీరాజా లక్షణాలు బాగా కనిపిస్తున్నాయి. భారతీరాజా భారతీరాజా అనడం చాలాసార్లు విన్నానయ్యా అంటారు నవ్వేశాడా స్టిల్ సత్యనారాయణ. చాలా సబుగా అన్నారు ఆయన. భారతీరాజా గారి ఇన్ఫ్లుయెన్స్ నా మీద పడ్డ మాట నిజమే. అదే విశ్వనాథ్ గారితో పడి ఉంటే గొప్ప డ్రామా చేయడం అబ్బురేమో నాకు. భారతీరాజా డ్రామా తక్కువది కాదు మరి, కానీ నాకెందుకు అబ్బలేదు. అలా అబ్బిన డ్రామా జీవితకాలం అంతా బతికి ఉండేమో నన్ను మరి. మర్నాడు పొద్దుట మేకప్ జయకృష్ణ గారితో పాటు ఆ మహాలింగపురం రోడ్లో మార్నింగ్ వాక్ చేస్తుంటే మలయాళం ఆర్టిస్ట్ సీమ, ఆమె భర్త అయిన డైరెక్టర్ ఐవి శశి కారులో వెళ్తా కనిపించారు. వాళ్లే చూస్తా తల పక్కకి తిప్పితే అయ్యప్ప గుళ్ళోంచి వస్తున్న ఫిమేల్ సింగరు రమణ గారు కనిపించారు. ఆవిడికి నమస్కారం పెడితే తిరిగి నమస్కారం అంట, మీ వీధిలోకి రెండు మూడు సార్లు వెళ్ళాను ఈ మధ్య, మీరు కనపడలేదు అన్నారు ఆవిడ. నవ్వేసి నేను అక్కడ మరి ఇరుగ్గా ఉంటుందని నా మకం ఈ పక్క మార్పించారండి మా ఏడు నాగేశ్వర భార్య జయలక్ష్మి గారు అన్నాను. ఈ పక్కనంటే ఎక్కడా అన్నారు ఆవిడ. రాజబాబు గారింటికి రెండో ఇల్లు అన్నాను. ఓహో, అయితే ఇక్కడ షిఫ్ట్ అయిపోయారు అన్నమాట, బాగున్నారు కదా అంతా అంటే మమ్మల్ని దాటుకుంటూ వెళ్ళిపోయారు రమణ. కొంచెం ముందుకు నడిచాక తెరిచిన వాళ్ళ ఇంటి గేటు ముందు కారెక్కుతున్న రావు గోపాలరావు గారికి నమస్కారం పెట్టి ముందుకు నడుస్తుంటే ఎదురైన మనిషి వంగిపోయి నడుస్తున్నాడు. వాడిని ఆపిన జయకృష్ణ గారు ఒక యాభై రూపాయలు ఇచ్చి పంపించారు. వెళ్ళిపోతున్న మనిషిని నాకు చూపిస్తా, అతను ఎవరో తెలుసా మీకు అన్నారు. ఎరిగినట్టే అనిపిస్తుందండి, ఆర్టిస్ట్ అండి అన్నాను. అవునన్నట్టు తలాడించారు ఆయన. ఆడిదో స్టోరీ వింటారండి సరదాగా అన్నారు. ఇంకా నేను వింటాను అలాంటి మాటలు నేనే అనకుండానే ఆయనే సరే ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి, ఆడి ముఖం ఎలా ఉంది మీకు అన్నారు. స్ఫోటక మచ్చలు ఉన్నాయి కదండి అన్నాను. అవును, అవి లేకపోయినా కూడా వాడేం బాగోలే కానీ వాడికి మట్టుకి చాలా అందగాడని చాలా పెద్ద నమ్మకం. పోస్ట్ మ్యాన్ లాంటి వేషాలు లేదా ఒకటి అర షార్ట్స్ ఉన్న అలాంటివి వేస్తా నాకు పరిచయం అయ్యాడు. రాజమండ్రి అవతల గండేపల్లి దాటి లోపలికి వెళ్ళాలట, అక్కడ ఉంది వాళ్ళ ఊరు. ఆ ఊళ్ళో ఉన్న పెళ్ళాం పిల్లల్ని అలాగే వదిలేసి వచ్చిన వీడికి పెద్ద నమ్మకం, ఏనాటికైనా చాలా గొప్ప యాక్టర్ని అయిపోతానని. ఇండస్ట్రీ అంతా కలిదిరుగుతున్నాడండి. నిన్న మొన్న నుంచి కాదు తిరిగేది, ముప్పై ఏళ్ళ నుంచి. ఇలాంటి జనాలు కోకోళ్ళండి ఈ ఫీల్డ్లో. యాక్టింగ్ కోసం తిరిగే వాళ్ళు చాలా ఎక్కువ అనుకోండి, మిగతా డిపార్ట్మెంట్లో కూడా ఉన్నారు అంటుంటే వింటున్నాను నేను. అవును, డైరెక్షన్లో నేను కూడా అనుకుంటా నడుస్తున్నాను. ప్రేమించి పెళ్ళాడు సినిమా స్టార్టింగ్లో ramojirao గారు అభిప్రాయపడింది కరెక్టే. ఆ సినిమాలో సోలో హీరోగా అలా పాటలు అయ్యి పాడేసిన ఆ రాజేంద్ర ప్రసాద్ని అంతగా ఆదరించలేదు జనం. అందుకే చాలా బాగా ఆడాల్సిన సినిమా ఒక మోస్తరుగా ఆడింది. కానీ దాంతోపాటు రిలీజ్ అయిన ప్రతిఘటన ఇలాంటి అలాంటి హిట్ కాదు, అంత పెద్ద హిట్. సరే, తర్వాత విషయం ఏంటంటే మేము అద్దెకుంటున్న ఆ మహాలింగపురం అయ్యప్ప గుడి వీధిలోనే కొత్తగా కట్టిన అపార్ట్మెంట్స్ కిందన్న ఎడం పక్క దాంట్లో ఈ కొత్త సినిమా ఆఫీసు ఓపెన్ అయింది. హరిత చిత్ర వాళ్ళ బ్యానర్ పేరు. రోజు కారు దిగి ఆఫీసులోకి వెళ్తుంటే తెల్లటి బట్టలు వేసుకున్న ఒక పెద్ద ఆయన పేపర్ చదువుకుంటాను, మొక్కలకు నీళ్లు పోస్తాను కనిపిస్తున్నారు. లోపలికి వచ్చే వాళ్ళంతా వంగి ఆయనకి నమస్కారాలు పెడుతుంటే ఇంతకీ ఎవరైనా అని డౌట్ వచ్చి ఆరాధీశాను. తెలుగులో ఎన్టీఆర్ ఏఎన్ఆర్ లాగా, తమిళంలో ఎంజీఆర్ శివాజీ గణేశన్ లాగా, కన్నడంలో రాజ్ కుమార్ లాగా, మలయాళంలో ఫేమస్ హీరో అయిన ప్రేమనజీర్ అంటే ఆయన. ప్రేమనజీర్ ఆయన ఆయన హీరోగా ఎన్ని సినిమాలు చూశాను. అజ్జి బాబోయ్ అంటే కంగారు పడిపోయిన నేను ఆ మర్నాటి నుంచి చాలా భక్తితో నమస్కారం పెట్టడం మొదలెట్టాను వారికి. ఆ వేళ మధ్యాహ్నం ఒక తెల్లగడ్డం ముసలైన ఇద్దరు అమ్మాయిలు తీసుకుని ఆఫీస్కి వచ్చి ఈ సినిమాకి ప్రొడక్షన్ సైడ్ బాగా ఇన్వాల్వ్ అయిపోతున్న నిర్మాత అమరేందర్ రెడ్డి గారి బంధువైన జగన్మోహన్ రెడ్డి గారిని కలిశాడు. ఇంతకీ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరంటే లవకుశ సినిమా తీసిన శంకర్ రెడ్డి గారి తమ్ముడు కొడుకు. సరే, ఆ తెల్లగడ్డం ఆయన గురించి చెప్తాను. ఆయన పేరు షీలానంద్, గుంటూరులో జర్నలిస్ట్ అంట. తీసుకొచ్చిన ఆడవాళ్ళు ఇద్దరు ఆయన కూతుళ్ళంట. గుంటూరులో క్లాసికల్ డాన్సర్స్ చల్లా సిస్టర్స్ అన్న పేరుతో చాలా ఫేమస్ అంట వాళ్ళు. వాళ్ళిద్దరిలో పెద్దమ్మాయి డ్యాన్స్ సైడ్ పని ఏమన్నా ఉంటే చేస్తానని, రెండో అమ్మాయి యాక్టింగ్ చేస్తానని అంటంతో వాళ్ళిద్దరిని తీసుకొచ్చాడు ఇక్కడ. పెద్ద హైట్ లేని పెద్ద అమ్మాయి ఏదో ఉంది కానీ తెల్లగా నల్లచీర కట్టుకున్న రెండో అమ్మాయి చాలా బాగుంది. ఆ మనిషి దగ్గరికి వెళ్ళి నేను మీ పేరేంటి అన్నాను. జయలలిత అంది. ఆల్రెడీ పేరు గల ఒక ఆవిడ ఉన్నారు కదా అన్నాను. నా పేరు కూడా అదే అందా జయలలిత. ఈలోగా అక్కడికి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ అమ్మాయిల ప్రోగ్రామ్ నేను చూసానయ్యా, చాలా బాగా చేశారు, మన సినిమాలో క్యారెక్టర్ ఏదైనా ఉంటే చెప్పకూడదు అన్నారు. ఒకే ఒక గ్లామర్ క్యారెక్టర్ ఉందండి, దానికి వైవిజీ ఫిక్స్ అయిపోయింది. స్క్రిప్టు డైలాగ్ రాసే దశకు వచ్చేసింది కాబట్టి ఇంకా కొత్త క్యారెక్టర్లు ఏం పుట్టవు అన్నాను. ఆ ఇద్దరు ఆడాళ్ళు టీపాయ్ మీద పడున్న జ్యోచిత్ర, సితార ఈ పత్రికలు తిరగేస్తుంటే ఆ పెద్ద ఆయన శీలానంద్ కర్ణాటక సంగీతం గురించి, అది మంగళపల్లి బాలమురళీకృష్ణ గారి గురించి చాలా ఎక్కువగా మాట్లాడుకుంటూ పోతున్నాడు. మీకు సంగీతం తెలుసా అన్నాను. అబ్బే అయితే కచేరీలకి అది బాగా వెళ్తుంటాను అంటా లేస్తుంటే, వేషం మీ అమ్మాయిలకి లేదు కానీ మీరు చేస్తారా ఇస్తాను అన్నాను. కంగారు పడిపోయిన ముసలోడు, నేను ఆర్టిస్ట్ని కాదండి జర్నలిస్ట్ని అన్నాడు. మీరు ఏదైనా పర్లేదు నేను చేయించుకుంటాను, కానీ ఈ సినిమాలో దీక్షితులని ఒక నాట్యాచార్యుడి క్యారెక్టర్ ఉంది, అయితే మీ తెల్లగడ్డం తీయకూడదు, నా పర్పస్ అంతా అందులోనే ఉంది, అది కండిషను అన్నాను. చాలా అయోమయంలో పడిపోయిన శీలానంద్ గారికి ఏం మాట్లాడాలో తోయడం లేదు. చాలాసేపు అలాగే కూర్చుండిపోయి రేపు వస్తానంట వాళ్ళ కూతురుతో పాటు లేచి వెళ్ళిపోయాడు. సితార సినిమా పత్రికలో పనిచేసి వచ్చిన కొంపెల్లి విశ్వం గారు స్క్రిప్ట్ రాస్తానంటే వారికి అప్పగిచ్చాను ఈ సినిమా స్క్రిప్ట్. ఆ విశ్వం గారు చాలా శ్రమపడి రాసుకొచ్చిన స్క్రిప్టు నాకు ఏమాత్రం అనిపించట్లేదు. అదే చెప్పాను ఆయనతో, ఇంకోసారి ట్రై చేయనండి అన్నాడు ఆయన. పాపం చేయండి, మీరు మళ్ళీ రాసినా నాకు నచ్చుతుందని నమ్మకం లేదు అన్నాను. అర్థమైపోయిన ఆయన వెళ్ళిపోయాడు. ఏం చేయాలా అంటే తెగ ఆలోచిస్తూ వాళ్ళ ఆఫీస్కి దగ్గర ఉన్న మా ఇంటికి కలదిరుగుతున్నాను. ఇలాంటప్పుడు పంచుకోవడానికి బాపు గారికి రమణ గారు లాంటి మనిషి ఉన్నారు కానీ నాకెవరు లేరు. దాంతో నాతో నేనే పంచుకుంటా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు పడిపోయాను. ఇలా తెక్కొట్టుకుంటున్న నాకు నా రచయిత తనికెళ్ళ భరణి గారు గుర్తుకొచ్చాడు. లేచెళ్ళి రాళ్ళపల్లి గారింటికి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసిన ఆయన, ఏంటి స్వామి సంగతి, పులిహోర చేసి పెట్టనా అన్నారు. తర్వాత చేయించుకుంటాను కానీ మొన్న హైదరాబాద్ నుంచి వచ్చిన మీ శిష్యుడు ఆ తనికెళ్ళ భరణి ఉన్నాడండి అన్నాను. ఉండక ఎక్కడికి వెళ్తాడు, పడుకున్నాడేమో, లేపు పంపరా మీ దగ్గరికి అన్నారు. వెంటనే అన్నాను. వెంటనే వచ్చేసిన తనికెళ్ళ భరణికి స్క్రిప్ట్ ఇచ్చి దీనికి మీరు వర్షన్ రాయండి అంట. నాకేం కావాలో వివరంగా చెప్పాను. నా రూములో కూర్చుని రాసుకుని రావచ్చా అన్నాడు. మీకు ఎక్కడ బాగుంటే అక్కడ రాసుకోండి అన్నాక ఆ నీలరంగు స్క్రిప్ట్ ఫైలు తీసుకుని వెళ్ళిపోయాడు అతను.